Hi friends, welcome to my channel. Padmavathi కోసం మను తల్లి రావడంతో మను తన తమ్ముడే అనే గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న విక్కీ, మను అలాగే విక్కీ ఇద్దరు అన్నాతమ్ములవుతారా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మను అయితే ఇక పద్మావతిని ప్రేమిస్తూ ఉంటాడు. తనకి పెళ్లి కాలేదని చెప్పి ఉద్యోగంలో జాయిన్ అయిన పద్మావతికి ఇక ఎటువంటి పెళ్లి కాలేదని తెలుసుకొని తనైతే ప్రేమలో పడతాడు. పద్మావతి లాంటి బా అమ్మాయే భార్యగా రావాలని తన తల్లికి కూడా పద్మావతి గురించి అయితే చెప్తాడు. తర్వాత పద్మావతికి చెందిన ఫోటోలని మను గదిలో అయితే చూసేస్తుంది మను తల్లి. ఇక చూసేసి అంటే మను ఈ అమ్మాయినే ప్రేమిస్తున్నాడు, ఈ అమ్మాయి ఎవరో ఏంటో మొత్తం కనుక్కోవాలి అని అంటూ ఆఫీసులో ఉన్న మేనేజర్కి అయితే కాల్ చేస్తుంది మను తల్లి. ఇక కాల్ చేసి నేను ఒక ఫోటోని పంపిస్తున్నాను, ఆ ఫోటో ఎవరిది, అమ్మాయి డీటెయిల్స్, తన అడ్రస్సు అన్నీ కూడా కావాలి. ఈ ఫోటో మీకు నేను పంపించి డీటెయిల్స్ అడిగానని మనుకి తెలియకూడదు అని అంటూ ఉంటుంది మను తల్లి అయితే. సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను, ఫోటోని పంపించండి అంటూ మేనేజర్ అయితే చెప్తాడు. అప్పుడే మను తల్లి ఇక ఫోటోనైతే పంపిస్తుంది. వెంటనే మేనేజర్ మను తల్లికి ఫోన్ చేసి, మేడం ఈ అమ్మాయి ఈ మధ్య మన ఆఫీస్లో జాయిన్ అయింది, చాలా చలాకైన పిల్ల, తను ఆఫీసులో అడుగుపెట్టిన కాడి ఆఫీస్ అంతా చాలా సందడిగా మారిపోయింది మేడం. ఒక మహాలక్ష్మి ఇంట్లోకి అడుగు పెడితే ఆ ఇల్లు ఎలా కలకలలాడిపోతుందో మన ఆఫీస్ కూడా అలా కలకలలాడుతూ అందరూ కూడా నవ్వుతూ తన జాబ్ చేసుకుంటున్నారు. అలాగే ఎప్పుడు సీరియస్గా ఉండి అందరికీ వార్నింగ్ ఇచ్చే సార్ కూడా చాలా ఉత్సాహంగా ఉంటున్నారు. తన పేరు పద్మావతి, కానీ తను ఒక పేదింటి అమ్మాయి, తన కుటుంబ పోషణ కోసం జాబులో జాయిన్ అయ్యింది అని అంటూ ఉంటాడు మేనేజర్ అయితే. ఆ అమ్మాయి పేదింటిరాలా గొప్పింటిరాలా అనేది కాదు మేనేజర్ గారు, తన తీరు తన ప్రవర్తన ఎలా ఉందని తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది మను తల్లి. ఆ విషయంలో మాత్రం పద్మావతి నెంబర్ వన్ మేడం. మీరు ఏం మనసులో ఏమనుకుని ఫోటో పంపించారో నాకు అర్థమైంది. సారు కూడా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారు. ఇన్ని సంవత్సరాల్లో ఏ అమ్మాయిని చూసినా కూడా రిజెక్ట్ చేసిన సారు మాత్రం పద్మావతికి చాలా కనెక్ట్ అయిపోయారు అని అంటూ ఉంటాడు. పద్మావతి అసలు అడ్రస్సు మీకు పెడతాను మేడం, సార్కి చెప్పనులేండి అని అంటూ పద్మావతి ఉండే ప్లేస్ని అడ్రస్ని మొత్తం కూడా పెడతాడు. కానీ పద్మావతి అందరూ కలిసి ఉన్న ప్లేస్ని అడ్రస్సు తన ఫ్లామ్ ఫామ్లో ఫిలప్ చేస్తుంది. ఎందుకంటే ఎవరొచ్చి ఇల్లు చూస్తారులే అని అనుకుంటుంది పద్మావతి. తర్వాత ఇక పద్మావతి అడ్రస్ అంతా కూడా మను తల్లి తెలుసుకుంటుంది. ఇక కారులో పద్మావతి ఇంటికైతే బయలుదేరుతుంది. అలా పద్మావతి ఇంటికి బయలుదేరిన తర్వాత అప్పుడే పద్మావతి అయితే ఇక ఆఫీస్ కని వస్తూ ఉంటుంది. ఇక విక్కీ అయితే నేను చెప్పాను కదా నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దని, ఎందుకు వచ్చావో ఆఫీ వెళ్తున్నావో ఆఫీస్కి అని అంటూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళకపోతే ఎలా సారు, మన ఇద్దరం కష్టపడితేనే మన కుటుంబ పోషణ జరుగుతుంది అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఏమీ అవసరం లేదు, నువ్వేమి చెయ్యాల్సిన అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఇంటి ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. కానీ మను తల్లి అని పద్మావతికి తెలీదు. ఎవరో మన ఇంటికి వచ్చారే, కారులో వచ్చారేంటి అని పద్మావతి అనుకుంటూ ఉంటుంది. విక్కీకి కూడా అసలు సరిగ్గా ఆవిడెవరో గుర్తుకు రాదు కూడాను. అప్పుడే ఇక మను తల్లి అయితే కారులో నుంచి కిందకి దిగొస్తుంది. అలా దిగొచ్చేటప్పుడు పద్మావతి ఎదురెళ్తుంది. పద్మావతి ఎదురెళ్ళి అంటూ ఉంటుంది, ఎవరండి మీరు, ఏం కావాలి, ఎవరి కోసం వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే పద్మావతి అంటే నువ్వేనా అమ్మా అని మను తల్లి అడగడంతో అవునండి నేనే అని చెప్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా అని అనగానే అప్పుడే ఇక లోపలికి వస్తుంది మను తల్లి. లోపలికి వచ్చిన తర్వాత కూర్చోండి అని పద్మావతి కూర్చోమంటుంది. ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. అప్పుడే నారాయణ అయితే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉందమ్మా, ఎవరు మీరు అని అడుగుతూ ఉంటాడు నారాయణ. అప్పుడే నారాయణని చూసి అవునండి నేను కూడా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టే గుర్తొస్తుంది అని అంటూ ఉంటుంది మను తల్లి అయితే. అప్పుడే విక్కీ నానమ్మ అయితే బయటికి వస్తుంది. విక్కీ నానమ్మ బయటికి వచ్చిన తర్వాత విక్కీ వాళ్ళ నానమ్మని చూసి మను తల్లి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ పైకి లేచి నుంచుంటుంది. అప్పుడే విక్కీ వాళ్ళ నానమ్మ అయితే మను తల్లిని చూసి సౌజన్య నువ్వా అని అడుగుతూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. అత్తయ్య గారు మీరా, మిమ్మల్ని చూసి ఎన్నో సంవత్సరాలైంది, ఎలా ఉన్నారు అని అంటూ ఉంటే నేను బానే ఉన్నాను, అసలు ఏమైపోయావు సౌజన్య, ఎప్పుడో విక్కీ వాళ్ళ చిన్నప్పుడు నిన్ను చూశాను, ఏం జరిగింది, ఎందుకు నువ్వు సడన్గా అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావో అని అడుగుతూ ఉంటే అప్పుడే విక్కీ అయితే అంటూ ఉంటాడు, నానమ్మ ఆమె ఎవరో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి విక్కీ అలా మాట్లాడుతున్నావు, తను ఎవరనుకుంటున్నావో, మీ అమ్మకి చెల్లెలు గుర్తులేదా మీ పిన్ని అని అంటూ ఉంటే ఒక్కసారే విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నానమ్మ మీరు చెప్పేది అంటే సౌజన్య పిన్ని అని అమ్మ చెప్తూ ఉండేది అని అంటూ ఉంటాడు విక్కీ. అవును విక్కీ, ఎప్పుడూ నీకు రెండో సంవత్సరం ఉన్నప్పుడు తను ఇంట్లో నుంచి ఎవరో అబ్బాయిని ప్రేమించి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఎప్పుడూ కూడా తిరిగి రాలేదు, అందుకే నీకు తను ఎవరో కూడా తెలీదు అని అంటూ ఉంటుంది. అంటే విక్కీ మా అక్క కొడుకా అని అనగానే అవును విక్కీ మీ అక్క కొడుకే అని అంటూ ఉంటుంది విక్కీ నానమ్మ. నీకు ఎంతమంది పిల్లలు సౌజన్య అని అనడంతో నాకు ఒక్కడే కొడుకు అత్తయ్య అని అంటూ ఉంటుంది. అదేంటి మీరు ఇలాంటి ఇంట్లో ఉంటున్నారు, మీకు బోల్డు ఆస్తి ఉండాలి కదా, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఒక నీచుడు ఆడిన దుర్గారముక్కు నాటకానికి మేమంతా బలైపోయాం పిన్ని అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడు ఇక పద్మావతిని చూసి ఈ అమ్మాయి మీకేమవుతుంది అని అడుగుతూ ఉంటుంది సౌజన్య. అప్పుడే తను నా భార్య పిన్ని అని అనగానే ఒక్కసారే సౌజన్య షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి నీ భార్యనా? నీ భార్య అంటే తను మను ఆఫీస్లో వర్క్ చేస్తుంది కదా, మరి పెళ్ళవనోళ్ళే కదా అక్కడ వర్క్ చేసేది, తనకి పెళ్ళవలేదని జాబులో ఎందుకు జాయిన్ అయ్యింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక పద్మావతి అయితే, నన్ను క్షమించండి అత్తయ్య గారు, మా కుటుంబం గురించి మీరు చూశారు కదా, కుటుంబ పోషణకి కుటుంబాన్ని నడిపించడానికి మేమిద్దరం కూడా జాబులో జాయిన్ అయ్యాము, ఈయన కూడా అదే ఆఫీసులో పనిచేస్తున్నారు అని అంటూ ఉంటుంది. పద్మావతి అయితే అది తెలుసుకుని ఒక్కసారే సౌజన్య షాక్ అయిపోతూ ఉంటుంది. మను ప్రేమిస్తున్న పద్మావతికి పెళ్ళైపోయింది, అది కూడా తన అన్నయ్యతోనే. ఈ విషయం తెలుసుకున్న మను ఏమైపోతాడో అని అనుకుంటూ సౌజన్య చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు మేము మోసం చెయ్యాలని ఇలా చెయ్యలేదు అని అంటూ ఉంటే నేను అర్థం చేసుకున్నాను పద్మావతి, అయినా మీరు మా అక్క కుటుంబం ఇలాంటి ఇంట్లో ఉంటే నేను చూసి ఊరుకోలేను, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి అని అంటూ ఉంటుంది మను తల్లి. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో మను పద్మావతికి విక్కీతో పెళ్ళయిందని తెలుసుకొని ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.